హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ముఖ్యంగా వినాయక చవితి శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి. మన ఛానల్ చూస్తున్నటువంటి ప్రతి ఒక్క సబ్స్క్రైబర్కి, ప్రతి ఒక్క వ్యూవర్స్కి, అందరికీ కూడా శ్రీ వినాయక స్వామి వారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాం. ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూస్తున్నది ఇప్పుడు ఈరోజు వీడియోలో మన చిత్తూరు డిస్టిక్ పలమనేరు దగ్గర గంగవరం మండలం కీలపట్ల గ్రామం అనే ఈ గ్రామంలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఫ్రెండ్స్ ఇది. అయితే కూడా దీన్ని కోనేటి రాయస్వామి అని ఎక్కువగా ప్రాచుర్యం పొందింది. ఎందుకంటే ఇది మనము చరిత్ర ప్రకారం చూస్తే స్వామివారిని కొంతమంది విదేశీయులు కొన్ని సందర్భాల్లో దండయాత్రల ఫలితంగా దేవస్థానాలని ధ్వంసం చేయడం కానీ ఇలాంటివన్నీ చేస్తూ ఉన్న సందర్భాల్లో గ్రామస్తులు స్వామివారిని తీసి కోనేట్లో దాచిపెట్టేశారంట. మళ్ళీ పరిస్థితులు నార్మల్కి వచ్చిన తర్వాత స్వామివారు ఎవరో జమీందారికి కలలో వచ్చి కోనేట్లో ఉన్న తనని తీసి మళ్ళీ పునఃప్రతిష్ఠ చేయవలసిందిగా చెప్పడంతో తర్వాత క్రమేపీ శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని కోనేటి రాయ స్వామి వారిగా మనం కొలుస్తున్నాం. ఇక్కడే తాళ్ళపాక అన్నమాచార్యులు ఈ దేవస్థానం నందే కూర్చొని కవిత అన్నీ కూడా రాసినట్లుగా చరిత్రలో ఆధారాలు ఉన్నాయి ఫ్రెండ్స్. ముఖ్యంగా ప్రాచీన కాలంలో భృగు మహర్షి ఈ స్వామివారిని ప్రతిష్ఠించినట్లుగా మనకి ఇక్కడ చారిత్రక ఆధారాలు ఉన్నాయి. పక్కనే గార్డెన్ కానీ, ఇప్పుడు అక్కడ మనం చూస్తున్నదైతే ఆంజనేయ స్వామి వారు శ్రీరామచంద్రుడిని ఆలింగనం చేసుకున్న దృశ్యం. పక్కనే గార్డెన్ కానీ ఆహ్లాదకరంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ వాతావరణము చూడడానికి భక్తులకు కూడా విశేషంగా ఇక్కడ స్వామివారి కృపా కటాక్షాలు లభిస్తూ ఉంటాయి. పక్కనే ఉన్నటువంటి కోనేరు, ఆ కోనేరు కూడా ఇటీవల కాలంలోనే మళ్ళీ పునర్నిర్మించి ఉన్నారు. ఈరోజైతే మనం అక్కడికి వెళ్ళే టయానికి కోనేరు క్లీన్గా శుద్ధి చేసి మళ్ళీ వాటర్ అయితే ఫిలప్ చేయడం జరుగుతుంది, చూసాము. అన్నిటికంటే ముఖ్యంగా ప్రతి శనివారం ఈ దేవస్థానం నందు స్వామివారి దర్శనానంతరం ప్రతి ఒక్కరికి తిరుమల నుంచి వచ్చినటువంటి లడ్డూలు ఒక్కొక్కరికి 2 లడ్డూలు ఇస్తారు ఫ్రెండ్స్. ఒక లడ్డు 50 రూపాయల లెక్కన ప్రతి ఒక్కరూ లడ్డూలు తీసుకోవచ్చు. 2 లడ్డూలకి మించి ఇవ్వరు. ఇక్కడికి ఈ చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళే కాకుండా తమిళనాడు, కర్ణాటక ఇలా మన పొరుగు రాష్ట్రాల నుంచి కూడా భక్తులు విశేషంగా వచ్చి స్వామివారిని దర్శిస్తూ ఉంటారు. అది ఫ్రెండ్స్, ఈరోజు స్వామిని దర్శించి వెలుపలికి వస్తున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.